శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. వారాహి అమ్మవారు ఈ ఆషాఢమాసం వచ్చింది అంటే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు, గుప్త నవరాత్రులు ప్రారంభమవుతాయి. అయితే ఈ వారాహి నవరాత్రుల యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే గనక శత్రు సంహారము, శత్రునాశనము, కార్య విజేత, కార్యసిద్ధి కొరకు వేసుకోవలసినటువంటి ఒక ప్రధానమైనటువంటి మాల ఏదైనా ఉంది, దీక్ష లాంటిది ఏదైనా తీసుకోవాలి అని అంటే గనక అది వారాహి అమ్మవారి యొక్క దీక్ష. అయితే ఈ మధ్యకాలంలో గుప్త నవరాత్రులు అనేటటువంటివి చాలా మందికి తెలియనటువంటి అంశం. గుప్త నవరాత్రులు అంటే కనుక ఎవరికీ తెలియకుండా తనకు తాను కార్యసిద్ధి కొరకు, అలాగే ఏకాగ్రత కొరకు, జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థాయిని పొందడానికి చేసేటటువంటి కార్యాచరణే ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క దీక్ష. వారాహి అమ్మవారు అంటేనే వరాలనిచ్చేటటువంటి తల్లిగాను, రోగాలను నాశనం చేసేటటువంటి తల్లిగాను, మనకు అదృష్టాన్ని అలాగే ఐశ్వర్యాన్ని ప్రసాదించేటటువంటి తల్లిగాను మనకు అందించేటటువంటి గొప్పనైనటువంటి నవరాత్రులు ఏవైనా ఉన్నాయంటే అది వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో చాలామంది దీక్ష తీసుకుంటూ ఉంటారు. మీరు చూసే ఉంటారు, ఈ మధ్యకాలంలో కొణిదెల pawan kalyan గారు ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క దీక్షను తీసుకున్నటువంటి విధంగా మనకు చాలా మటుకు సోషల్ మీడియాలో అలాగే న్యూస్లో రావడం జరుగుతూ ఉంటుంది. pawan kalyan గారు ఈ దీక్షను చేపట్టారు అంటే కనుక కార్య సాధన కొరకు, అలాగే తన యొక్క సంరక్షణ కొరకు, అలాగే శత్రు నాశనము కొరకు కూడా ఈ యొక్క దీక్షను చాలా మంది తీసుకుంటూ ఉంటూ ఉంటారు. అయితే pawan kalyan గారు తీసుకున్నటువంటి దీక్ష చాలా పరమ పవిత్రమైనటువంటి దీక్ష. వాళ్ళు కేవలం సాత్వికమైనటువంటి ఆహారం మాత్రమే తీసుకుంటూ, కేవలం పాలు పండ్లు లాంటి పదార్థాలను తీసుకుంటూ ఈ దీక్షను తీసుకోవడము జరిగింది. కనుక ఈ pawan kalyan గారు తీసుకున్నటువంటి దీక్ష అంత ఆషామాషి వ్యవహారమైనటువంటిది కాదు, చాలా విశేషమైనటువంటిది. ఆయనకు రాబోయేటటువంటి రోజులలో కూడా కార్య విజయం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. శత్రు సంహారము, శత్రు నాశనం కూడా జరిగేటటువంటి అవకాశాలు ఆయన జీవితంలో ఉండేటటువంటి లక్షణాలు ఆ తల్లి ఏర్పరుస్తూ ఏర్పరుస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకు తెలిసినటువంటి శత్రువుల కంటే తెలియనటువంటి శత్రువులతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. తెలిసినటువంటి శత్రువు నుంచి తప్పించుకోవచ్చు, కానీ తెలియనటువంటి శత్రువు నుంచి తప్పించుకోలేం. అలాగే pawan kalyan గారు ఈ మధ్య కాలంలోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలాగే రాజకీయం అంటేనే తెలియనటువంటి శత్రువులు ఎంతో మంది పెంచుకునేటటువంటి స్వభావం కలిగినటువంటిది రాజకీయ జీవితం. కనుక ఈ రాజకీయ జీవితంలో ఆయన తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం ఈ వారాహి అమ్మవారి యొక్క దీక్ష. ఎందుకంటే ఒక గొప్పనైనటువంటి వ్యక్తులు ఏదైనా దీక్ష పూనారు అంటే అది నలుమూలలా విస్తరించి ఆయనకు అనుకున్నటువంటి వాళ్ళు, ఆయన అభిమానులు కూడా ఈ దీక్ష తీసుకుంటే బాగుంటుంది అనుకుని పది మందికి ప్రేరణ కల్పించేటటువంటి విధంగా pawan kalyan గారు వారాహి అమ్మవారి యొక్క దీక్షను తీసుకున్నారు. చాలా మట్టుకు చాలా సంతోషమైనటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు తేదీ ఆరవ తారీఖు నుండి ప్రారంభమవుతూ ఉన్నాయి. నవ అంటే తొమ్మిది రోజులు, అంటే ఈ అమావాస్య జ్యేష్ఠ అమావాస్య అయిపోయింది, ఆషాఢము ప్రారంభమైంది అంటే మొదటి తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవుతాయి. అంటే ఆరవ తారీఖు నుండి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కనుక ఈ వారాహి అమ్మవారి యొక్క ప్రధానమైనటువంటి అంశాన్ని మీరందరూ తెలుసుకొని అమ్మవారి యొక్క దీక్షను తీసుకోండి. ఎందుకంటే ఈ దీక్ష వల్ల కార్య విజయం చేకూరుతుంది, శత్రునాశనం జరుగుతూ ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు, ప్రైవేట్ ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఏమైనా ఇబ్బందులున్నా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి పూర్తిగా వాటి నుండి సంరక్షణ పొందేటటువంటి అవకాశం కూడా ఏర్పడేటటువంటి అవకాశము దీని ద్వారా కలుగుతుంది. కనుక ఈ వారాహి అమ్మవారి యొక్క రథ వారాహి అమ్మవారి యొక్క దీక్షలో అందరూ కూడా పాల్పంచుకోండి. చక్కగా ఈ వారాహి దీక్షను మీరందరూ తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.